తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఇంటి వద్ద మంటల ఘటనపైన పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. తాడేపల్లిలో వైసీపీ ఆఫీస్కి ఎదురుగా ఉన్న గార్డెన్లో ఇటీవల గడ్డి తగలబడి మంటలు వ్యాపించిన ఘటనపైన పోలీసులు నోటీసులు జారీ చేశారు. వైసీపీ కార్యాలయానికి నోటీసులు పంపిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఇవ్వాలని ఆదేశించారు. మంటలు ఎలా అంటుకున్నాయో తేల్చడంలో భాగంగా సీసీ ఫుటేజ్ ఇవ్వాలని చెప్పారు. వైసీపీ ఆఫీస్కి ఎదురుగా ఉన్న గార్డెన్లో మంటలు ఎలా అంటుకున్నాయన్న విషయం ఓ మిస్టరీగా మారింది. ఎవరైనా కావాలనే ఈ పని చేశారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆ సమయంలో వైసీపీ నేతలు దీనిపైన విమర్శలు చేశారు. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా జగన్మోహన్ రెడ్డి ఇల్లు, ఆఫీస్ వద్ద భద్రత కల్పించాలని అన్నారు. అక్కడ మంటలు చెలరేగడానికి కారకులెవరో గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ నాయకులు అన్నారు. ఈ మేరకు ఆయన తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. మరోవైపు తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయం, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ నివాసం వద్ద పోలీసులు రక్షణ చర్యలు చేపట్టారు. అక్కడ భద్రతా చర్యలలో భాగంగా పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. మొత్తం ఎనిమిది సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించారు. వీటిని తాడేపల్లి పోలీస్ స్టేషన్లలోని మానిటర్కు అనుసంధానించారు. వైసీపీ కార్యాలయం ఎదురుగా ఉన్న గార్డెన్లో గడ్డి తగలబడి మంటలు చెలరేగిన ఘటనపైన విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ఆయా మార్గాలలోని సీసీటీవీ ఫుటేజీలను సేకరించిన పోలీసులు మంటలు చెలరేగిన ప్రాంతంలోని మట్టి, బూడిద నమూనాలను తాజాగా సేకరించి పరీక్ష కోసం ల్యాబ్కు పంపారు. జగన్ ఇల్లు, వైసీపీ కేంద్ర కార్యాలయాల పరిసరాలలో ఎలాంటి అనుమానాస్పద కార్యకలాపాలు జరిగినా అవన్నీ ఇట్టే మంగళగిరి పోలీస్ స్టేషన్లో రికార్డు అయిపోయేలా సీసీటీవీలను పోలీసులు అనుసంధానం చేశారు. అంటే జగన్ ఇల్లు, వైసీపీ కేంద్ర కార్యాలయం వద్ద చీమ చిటుక్కుమన్నా పోలీసులకు ఇట్టే తెలిసిపోతుంది. నిఘా విధానాలు పటిష్టం చేయడం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు నివారించవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.